హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మిమ్మల్ని ఎవరైతే బ్లాక్ చేస్తున్నారో మరి వారు వారంతట వారే అన్బ్లాక్ చేసి మీకు కాంటాక్ట్లో వచ్చే అవకాశం ఉందా లేదా, వాళ్ళు కాంటాక్ట్లోకి రావటానికి కొంచెం టైం పట్టినా సరే మీ వర్షన్లో మీ ప్రయత్నంతో వాళ్ళు మిమ్మల్ని అన్బ్లాక్ చేసి వారంతట వారే మీకు కాలర్ మెసేజ్ చేసేలాగా ఎనర్జీస్ అయితే కనెక్ట్ చేద్దామండి. సిగల్ ఎనర్జీస్ అయితే కనెక్ట్ చేద్దాం. అసలు ఈ వ్యక్తి మీతో మాట్లాడపోవడానికి అలానే అన్బ్లాక్ చేస్తారా, ఏ అంటే బ్లాక్ చేసిన వాళ్ళు అన్బ్లాక్ చేస్తారా, అన్బ్లాక్ చేశాక వారి నుండి యాక్షన్ ఎలా ఉంటుంది, మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి, కోపంతో ఉంటాయా లేదా మీకు క్లారిటీ ఇవ్వటానికి మాట్లాడతారా, అసలు ఏంటి మిమ్మల్ని ఎవరైతే బ్లాక్ చేస్తున్నారో వాళ్ళంతట వాళ్ళే అన్బ్లాక్ చేసి మీతో మాట్లాడే ఎనర్జీస్ అనేది రీడింగ్ కనెక్ట్ చేస్తున్నానండి. ఎనర్జీస్ కనెక్ట్ చేసి రీడింగ్ అయితే ఇస్తున్నానండి. సో ఇదేంటంటే soul energies and clarification, soul messages and signal energy ఇవ్వడం అయితే జరుగుతుంది. ముందుగా ఈ వ్యక్తి సోల్ ఎనర్జీస్ అనేది చూద్దాం. మిమ్మల్ని ఎవరైతే బ్లాక్ చేస్తున్నారో మరి కోపంతో చేశారా, లేదంటే అసలు మీ మీద ఇంట్రెస్ట్ లేదా, ప్రేమ అన్నది లేదా, మిమ్మల్ని మోసం చేశారా, ఈ సోల్ ఎనర్జీసే చెప్పడం అయితే జరుగుతుంది. మరి మీరు ఎవరు అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నారో, ఎవరైతే మిమ్మల్ని అన్బ్లాక్ చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తి నేమ్ చెప్పి అసలు మీరు ఒక ప్రశ్నతో అయితే ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఎవరైతే బ్లాక్ చేశారో మరి ఆ బ్లాక్ చేసిన పర్సన్ వీరి గురించి ఏ విధంగా కనెక్ట్ అయ్యారు, positive or negative, positive or negative, కాంటాక్ట్లోకి వస్తారా, బ్లాక్ చేసిన పర్సన్ అన్బ్లాక్ చేసి వీరికి కాంటాక్ట్లోకి వస్తారా. లవర్స్ కార్డ్ వచ్చిందండి. యా, యూనివర్స్ సపోర్ట్ కూడా ఉంది. చూసారు కదా, ఎనర్జీస్ యాక్యురేట్గా వచ్చాయి కదా. ఎస్ అండి, కాంటాక్ట్లోకి అయితే వస్తారు. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని బ్లాక్ చేసిన డేట్లు అయితే ఇరవై ఒకటి కానీ, ఇరవై ఐదు కానీ, ఇరవై ఎనిమిది కానీ, మూడు కానీ, అలానే ఒకటో తారీఖు కానీ, ఏడవ తారీఖు కానీ, నాలుగో తారీఖు కానీ డేట్ ప్రకారంగా వస్తే ఇలా మిమ్మల్ని బ్లాక్ చేయడం అయితే జరిగిందేమో, లేదంటే మీతో మాట్లాడడం మానేసింది అయితే జరిగిందేమో. ఇయర్స్ ప్రకారంగా చూసుకుంటే One year, two years, three years, four years and seven years, five years ఉంది. ఎయిట్ ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారండి. మేబీ ఇక్కడ మిమ్మల్ని బ్లాక్ చేసింది కూడా ఇంకో టూ ఇయర్స్ కనిపిస్తుంది, కొంతమందికి టూ మంత్స్ కూడా కనిపిస్తుంది. ఫిబ్రవరి ఆ టైంలో బాగుండడం, తర్వాత మే మంత్లో మారిపోవటం అండ్ మీతో మాట్లాడడం మానేసింది కూడా ఇరవై ఒకటి, ఇరవై ఐదు, పదిహేడు, ఇరవై ఎనిమిది, ఏ రెండు ఇలాగా మాట్లాడడం అయితే మానేసినట్టున్నారండి. ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెట్టారు మాట్లాడడం మానేసి. మరి మిమ్మల్ని బ్లాక్ చేసిన పర్సన్కి మీ మీద ప్రేమ అయితే లేదంటే ఎందుకు లేదండి, ప్రేమ అయితే ఉంది. కొన్ని సిచ్యువేషన్ వల్ల అన్కండిషన్ ప్రేమ అయితే ఉంది. ఈ వ్యక్తి మీకు ఏం చెప్తారంటుంటే లవ్ you చెప్తారంటండి, సారీ చెప్తారంట. అండ్ మిమ్మల్ని అన్బ్లాక్ చేసి ఈ మీ మధ్య ఉన్న మనస్పర్ధలు అన్నది క్లారిటీ ఇస్తారంట. వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తించారు, ఎందుకు మాట్లాడడం మానేశారు, ఎందుకు కోపడ్డారు, ఎందుకు తిట్టారు, ఎందుకు బాధ పెట్టారు, క్లియర్ కట్గా పూసగుచ్చినట్టు చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే కొన్ని రోజులు ఎప్పుడూ ఒకలాగా ఉండిపోవు కదా రోజులు. వాళ్ళంత పొగరుగా ప్రవర్తించారు. ఈ రోజు అన్న రోజు ఎవరు లేని వాళ్ళు అయిపోయారు. మాట్లాడే వాళ్ళు కరువైపోయారు, అర్థం చేసుకునే వాళ్ళు కరువైపోయారు, నా అనుకున్న వాళ్ళు పరాయి వారయ్యారు, పరాయి వారు నా అనుకునే స్టేజ్లోకి అయితే పడిపోయారండి. మీ మీరు అసలు అయిన వారే, మీలాగా ఎవరు చూడరు, పట్టించుకోరు, మాట్లాడరు. కానీ ఈ వ్యక్తి ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఎమోషనల్గా ఇప్పుడు రీకనెక్ట్ అయితే అవుతున్నారు. వాళ్ళ మనస్సాక్షి క్వశ్చన్ చేస్తూనే ఉందండి. ఆ రోజు అలా చేయడం వల్ల ఈ రోజు బాధపడుతున్నావు, ఈ రోజు మాట్లాడడానికి ధైర్యం ఉందా, మాట్లాడే ధైర్యం ఉందా, ఏ రకంగా మాట్లాడాలనుకుంటున్నాం, ఏ రకంగా సమాధానం చెప్పాలనుకుంటున్నాం అని చెప్పి ఇక్కడ మనస్సాక్షి క్వశ్చన్ చేస్తుందండి. వీళ్ళు నార్మల్గా ఉన్నారంతే, ఏడుపు ఒకటే తక్కువ, కదిపితే ఏడ్చేస్తారు. మీరు కూడా అనవసరమైన ఊహలైతే పెట్టుకుంటున్నారండి. ఈ వ్యక్తి మారిపోయారు, మర్చి మోసం చేశారు, ఇలా జరిగింది అలా జరిగిందని తిట్టుకోవద్దు అండ్ పగ పెట్టుకోవద్దు, ఖర్చు పెట్టుకోవద్దు. ఏం జరిగినా మీ మంచికే. ఈ పర్సన్ వారంతట వాళ్ళే కాంటాక్ట్లోకి అయితే వస్తారు, వచ్చే తీరుతారు. మేనిఫెస్ట్ ఎనర్జీ అయితే ఉంది కదా, మేనిఫెస్ట్ ఎనర్జీ కూడా ఉంది. ఈ వ్యక్తి మీతో మాట్లాడతారంటే కాంటాక్ట్లోకి వస్తారంటే వస్తారు. మరి ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా ఏం చెప్తున్నారు ఈ ఎనర్జీస్లో? ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా మీకు ఏం చెప్తున్నారంటే డివైన్ టైమింగ్ అయితే ఉందండి. చూసారా, గొడవలన్నీ దూరం అవుతున్నాయి. మీరైతే వాళ్ళని డామినేట్ చేశారు, ఒక విషయంలో డామినేట్ చేశారు. ఇంకెవరు మీ మీరు మీకెవరు పేర్లు పెట్టకుండా, తప్పులు చూపించకుండా మీ బ్రతికేదో మీరు నిజాయితీగా బ్రతుకుతున్నారు చూడండి. ఒకళ్ళు అనిపించుకునేలా బ్రతకట్లేదు, ఒకళ్ళు అంటలేదు, మీరు మిమ్మల్ని చూసి నేర్చుకోవాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. డివైన్ టైమింగ్ అయితే నడుస్తుందండి ప్రజెంటు.
ఈ వ్యక్తి మీకు ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటే ఇక్కడ మీ పర్సన్ ఆలోచనలు మీకు కనెక్ట్ అవుతున్నట్టు. సో ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళు ఎవరితో ఉన్నా ఎవరితో మాట్లాడినా మీ సాట్ అయితే రారండి. వాళ్ళు ఇప్పటికీ మైండ్లో కనెక్ట్ అయి ఉన్నారంట. మిమ్మల్ని బ్లాక్ చేసినా సరే, మనసులో అయినా సరే, మైండ్లో అయినా సరే మీకే కనెక్ట్ అయ్యారు. ఎవరు కావాలి, ఎవరి ఇష్టం, ఎవరితో ఉండాలనుకుంటున్నాం అంటే మీ పేరే చెప్తున్నారు, మీతోటే డిసైడ్ అయిపోయారు. మీ మధ్యన గొడవలు ఉండొచ్చు. మేబీ ఏప్రిల్ మంత్లో గొడవలు అయ్యాయా, ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కానీ ఫోర్ మంత్స్ నుండి కానీ ఒకళ్ళ వల్ల గొడవలు అయ్యాయా, ఏ కానీ ఈ గొడవలు దూరం చేసుకోవాలని అయితే అనుకుంటున్నారండి. మొన్న జూలైలోనే కంప్లీట్ అయిపోయినాయి. థర్డ్ పార్టీకి మీ పర్సన్కి కొంచెం డిఫరెన్సెస్ అయితే వచ్చాయి. సో ఈ పర్సన్ మీకు చెప్పేది ఏంటంటే మీ సెల్ఫ్ లవ్లో ఉన్నారు చూడండి, ఇప్పుడు వారు కాదన్నారు కానీ వేరే వాళ్ళకి మీ లైఫ్లోకి రావడం కానీ ఇలా ఏమీ జరగలేదు. మీకు మీలా బ్రతుకుతున్నారు, నిజాయితీ నిజాయితీగా బ్రతుకుతున్నారు. ఇది నచ్చిందండి. అందుకే మీరు పాజిటివ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం ఏమి ఏమొచ్చి చెప్పినా సరే మీరు దాన్ని క్వశ్చన్ చేయరు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారంట. సో ఈ పర్సన్ ఇదే అంటున్నారు. మీకు ఈ వ్యక్తికి ఏజ్ డిఫరెన్స్ కావచ్చు, వేరే క్యాస్ట్ మతాలు కావచ్చు, ఇప్పుడు ఏవి ఇప్పుడు అడ్డు కావంటండి. ఇప్పుడు ఎవరితో ఉన్నారో వాళ్ళు మీరు అడగచ్చు. మరి వాళ్ళని ఏం చేస్తారంటే వాళ్ళకి మీ పర్సన్కి సంబంధం లేదు, మీరే కావాలి, మీతోనే ఉండాలి, డివైన్ మ్యారేజ్ అయితే ఉంది. ఈ వ్యక్తి మీకు జన్మ జన్మల బంధం అండి. ఇప్పుడు ఈ గ్రహాల కాంబినేషన్స్ వల్ల ఇప్పుడు మార్పు అయితే వచ్చింది. ఈ పర్సన్ మీతో మాట్లాడతారండి. ఈమెకి కానీ ఇతనికి కానీ చాలా క్లారిటీ వచ్చింది. మిమ్మల్ని అన్బ్లాక్ చేసి మీతో మాట్లాడతారు. అండ్ ఈ క్లారిఫికేషన్ ఎప్పుడులోగా మాట్లాడతారో చూద్దాం. దీని సిగ్నల్ ఎనర్జీస్ కూడా ఇద్దామండి. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ రోల్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ నుండి కాంటాక్ట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు అన్బ్లాక్ చేస్తారు, ఎప్పుడు కాంటాక్ట్ వస్తుంది, వాళ్ళంతటి వాళ్ళే ఎప్పుడు కాలర్ మెసేజ్ చేస్తారు. Two of pentacles, eight of pentacles, knight of swords, ten of wands. Present వాళ్ళు వర్క్ బిజీలో అయితే ఉన్నారండి. ఓకే, వర్క్ బిజీలో అయితే ఉన్నారు. త్రీ ఆఫ్ కప్స్, ఏదో విష్ అయితే కనిపిస్తుందండి టూ మంత్స్లో. బర్త్డే అకేషన్ కానీ ఏ ఏదైనా వెడ్డింగ్ అకేషన్ కానీ ఇవి కనిపిస్తున్నాయి. ఈ పర్సన్ లైఫ్లో కూడా ఏదో డిస్టర్బెన్స్ అయితే ఉందండి. సంథింగ్ లీగల్ ఇష్యూస్ కానీ ఏ కోర్ట్ ఇష్యూస్ కానీ ఈ సంథింగ్ ఏదో జరుగుతుంది. సో అక్కడ ఏంటంటే ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతున్నాయి. అండ్ ఇక్కడ మీతోటి నేనైతే కనిపిస్తుంది టూ మంత్స్ నవంబర్లో ఈ పర్సన్ నుండి, నవంబర్ కానీ డిసెంబర్ కానీ ఈ పర్సన్ నుండి మీకు విష్ అయితే వస్తుందండి. ఎప్పుడు చేయలేని వాళ్ళు విష్ అయితే చేస్తారు. Six of cups energy reunion అనేది కనిపిస్తుంది. ఓకే, మిమ్మల్ని మీరు ఎవరినైతే మిస్ అవుతున్నారో, ఎవరి కోసం అయితే వెయిట్ చేస్తున్నారో వాళ్ళంతటి వాళ్ళే కాలర్ మెసేజ్ అయితే చేస్తారు. అంటే ఒక్కొక్కళ్ళ లైఫ్ ఒక్కొక్కలా ఉంటుంది కదండి, లైఫ్ స్టైల్ అనేది. మీ పర్సన్ మంచి వాళ్ళు కావచ్చు, అర్థం పర్థం లేని వాళ్ళు కావచ్చు, తెలివి తక్కువ కావచ్చు, తెలివి తెలివి లేని వాళ్ళు అయితే కావచ్చు. మరి ఈ మైండ్ సెట్ అనేది మీతో మాట్లాడాలంటే వీళ్ళ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవాలి కదా, ఫేస్ చేయాలి కదా. సో మీతో మాట్లాడతారంటే మాట్లాడే టైం అయితే వచ్చిందండి. టూ మంత్స్ కనిపిస్తుంది. అది కూడా విష్ పరంగా, విష్ తోటి మిమ్మల్ని పలకరించడం అయితే జరుగుతుంది. కొంచెం లేట్ అయినా సరే జరిగేది ఇదే. ఇంకోండి లవర్స్ కార్డ్ అయితే వచ్చింది. ఎండ్ అయిపోయింది అనుకున్న బంధం మళ్ళీ రీకనెక్ట్ అయితే అవుతుంది. సిగిల్ ఎనర్జీ కూడా ఇద్దామండి. ఎర్లీగా ఈ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేసి మాట్లాడేలాగా ఎర్లీగా ఎనర్జీస్ అనేది ఫాస్ట్గా జరగటానికి సిగిల్ ఎనర్జీ కనెక్ట్ చేద్దాం. టెన్షన్ పెట్టుకోకండి. మరి సోల్ మెసేజెస్ పరంగా మీకు ఏం చెప్తున్నారు ఈ పర్సన్? సోల్ మెసేజెస్ పరంగా universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి సోల్ మెసేజెస్, మిమ్మల్ని బ్లాక్ చేసిన పర్సన్ మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు, కాంటాక్ట్లోకి అయితే వస్తారు. మరి మాట్లాడతాయి, మీతో పాజిటివ్గా మాట్లాడతారా, బాధపడేలా మాట్లాడతారా, క్లారిటీ ఇస్తారా, అసలు ఏంటి అసలు ఏంటి universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ వీరికి ఇచ్చే క్లారిటీ, మనసులో ఉండే మాటలు, సోల్ మెసేజెస్ అండి. ఇదిగోండి, చాలా రోజుల నుంచి అసలు మిమ్మల్ని పట్టించుకోలేదు కదా, ఇప్పుడు వాళ్ళు కళ్ళు తెరుచుకున్నారేంటండి. ఫస్ట్ మీకే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. ఏమంటున్నారంటే అవతల వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేశారు, రిలేషన్లోకి వెళ్ళారు, తప్పు అయిపోయిందని అయితే అనుకుంటున్నారు. మీరు వారి కోసం వెయిట్ చేస్తారు చూడండి, ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని నెలలైనా సరే వీళ్ళకి ఇది నచ్చుతుందంట. మిమ్మల్ని మోసం చేశారని వాళ్ళకి తెలుసు, మోసపోతున్నారని కూడా మీకు తెలుసు. కానీ ఇంతలా తెలిసి తెలిసి చేశారు అంటే మీరు తెలుసుకున్నా సరే మీరు ఏమీ అనలేకపోయారు, ఎందుకంటే వీరితో మీరు స్టిక్ అయిపోయారండి. సో మీ ప్రేమ నిజమైంది, స్వచ్ఛమైంది. మీలాంటి వాళ్ళు చాలా రేర్ పర్సన్. ఈ వ్యక్తి చెప్పేది ఏంటంటే మీరు వారిని యాక్సెప్ట్ చేస్తారంటండి, యాక్సెప్ట్ చేస్తారు, లవ్ చేస్తారు. మీరు వారి నుండి మూవ్ ఆన్ అయితే అవ్వరంటండి. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలంట. సో వాళ్ళు చేసిన తప్పు అయితే ఒప్పుకున్నారు, ఒప్పుకుంటున్నారు కూడా. ఇప్పుడు యూనివర్స్కి పర్సన్ ఏం చెప్తున్నారంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు కొని తెచ్చుకున్న కష్టాలే ఉన్నాయండి. ఆ ప్రాబ్లమ్స్ నుంచి ఎప్పుడు బయటపడతామా అని చూస్తున్నారంట. మిమ్మల్ని బ్లాక్ చేయడానికి కూడా వాళ్ళు సెక్యూరిటీ పర్పస్ మీద బ్లాక్ చేశారు. సో మిమ్మల్ని అన్బ్లాక్ చేయడానికి కూడా రీజన్ అయితే ఉందండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలాగో క్లియర్ అవ్వవు ఇప్పుడప్పుడే. సో ఏదైనా మాట చెప్పుకోవడానికైనా, బాధ చెప్పుకోవడానికైనా వాళ్ళు అర్థం చేసుకునేది, గైడ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీరే. ఏ విషయం కూడా ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోలేరు కదా. సో ఏదైనా కష్టం వచ్చిందో, బాధ వచ్చిందో, సమస్య వచ్చిందో పాజిటివ్గా మీతో చెప్తారండి. నమ్మకంతో మిమ్మల్ని నమ్ముతారు. అండ్ మీరు మీ మీద పెట్టుకున్న నమ్మకం వాళ్ళు ఇంకెప్పుడు వమ్ము చేయరంటండి. వాళ్ళు గతంలో మిమ్మల్ని రాంగ్గా అనుకునేవారు, అంటే కరెక్ట్ అనేది ఏ విషయంలోనూ అనిపించలేదంట. ఎందుకు అనిపించలేదంటే అవతల వాళ్ళు అలా చెప్పారు కాబట్టి అలా అనిపించింది. ఈ రోజు అన్న రోజు సోల్మేట్ లెవెల్లో కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఒకళ్ళు చెప్తే వినే రకం కాబట్టి వాళ్ళకి మంచి చెడ్డ తెలియక మిమ్మల్ని ఇలా చేశారు. కానీ వాళ్ళంతటి వాళ్ళే మాట్లాడడానికి, మిమ్మల్ని అన్బ్లాక్ చేయడానికి మీరే కారణమవుతున్నారు. నా అనుకున్న వాళ్ళు మీరే అవుతున్నారండి. అండ్ మన అనుకున్న వాళ్ళు దూరం పెట్టారు మీ పర్సన్. ఇది సిచ్యువేషన్. క్లారిఫికేషన్ కూడా తీద్దాం. స్టక్ ఎనర్జీ, ఈగో అన్నది క్లాషెస్ అయితే అవుతుంది. డివైన్ టైమింగ్ అయితే నడుస్తుందండి. సిగిల్ ఎనర్జీ అయితే తీద్దాం. ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి వచ్చేలాగా, వారంతట వారు కాల్ చేసేలాగా. ఇప్పుడు మీ కొంతమంది పర్సన్స్ అయితే ఈ ఈ ఎనర్జీస్ కార్డ్స్ బట్టి కాంటాక్ట్లోకి వస్తారండి, అన్బ్లాక్ చేస్తారు. మరి కొంతమంది మొండి ఘటాలు ఉంటాయి కదా, ఆ మొండి ఘటాలు మార్చాలంటే కొంచెం కష్టం. సో ఈ ప్రయత్నం ద్వారా వాళ్ళంతట వాళ్ళే అన్బ్లాక్ చేసి మీకు క్లారిటీ ఇచ్చేలాగండి ఎనర్జీస్ కనెక్ట్ చేద్దాం. ఓకే, ఈ పర్సన్ అయితే మాట్లాడతారు, కమ్యూనికేషన్ అయితే వస్తుంది. మరి సిగిల్ ఎనర్జీ చూద్దాం. సిగిల్ ఎనర్జీస్ అయితే ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లో వచ్చేలాగా. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరిని ఎవరైతే అన్బ్లాక్ చేశారో ఆ పర్సన్ అన్బ్లాక్ చేసి వారంతట వారే కాలర్ మెసేజ్ చేసేలాగా ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. వీరిని ఎవరైతే బ్లాక్ చేశారో వారంతట వారే అన్బ్లాక్ చేసి అన్బ్లాక్ చేసి కాలర్ మెసేజ్ వచ్చేలాగా ఎనర్జీస్ కనెక్ట్ చేయండి universe. King of swords energy, nine of pentacles. Super అండి. వీళ్ళ లైఫ్లో ముగ్గురు లేడీస్ పోతున్నారండి. చూసారా, వాళ్ళంతట వాళ్ళే వచ్చి మాట్లాడే పరిస్థితి అయితే వచ్చింది. ఇది ఏంటంటే అంతకుముందు మ్యానిపులేట్ చేసిన వాళ్ళు ముగ్గురు లేడీస్ అయితే ఉన్నారు. ఈ పర్సన్ లైఫ్లో ముగ్గురు లేడీస్ ఒక జెంట్ అయితే ఉన్నారండి. సో వీళ్ళతోటి డిస్కనెక్ట్ అయ్యి మీతో రీకనెక్ట్ అవ్వడానికి ఇప్పటికే కన్ఫ్యూజన్. టూ మంత్స్లో మాట్లాడతారా లేదా అనేది కొంతమందికి మాట్లాడతారండి, కొంతమంది మీ పర్సన్ అయితే మాట్లాడతారు, కొంతమంది అయితే కన్ఫ్యూజన్. వీళ్ళ నలుగురు ఆపుతారు, నలుగురు ఉన్నారు, ఒక జెంట్ ముగ్గురు లేడీస్ అయితే ఉన్నారండి. సో వీళ్ళంతటి వీళ్ళే మాట్లాడడానికి ఎనర్జీస్ కనెక్ట్ చేద్దాం. కారణం వీళ్ళేనండి. సన్ కార్డ్ అయితే వచ్చింది. ఎస్, చూసారా, ఇది కమ్యూనికేషన్ అయితే వస్తుంది. మిమ్మల్ని ఎవరైతే బ్లాక్ చేశారో వాళ్ళ నుండి కమ్యూనికేషన్ అయితే వస్తుంది. ఇదంతా ఒక లే ముగ్గురు లేడీస్ ఒక జెంట్ గురించేనండి. ఇప్పుడు తెలిసి వచ్చినట్టుంది, వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడినాయి. సో సిగిల్ ఎనర్జీస్ అయితే ఎలా వస్తుందో చూడాలి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ అన్బ్లాక్ చేసి వీరి పర్సన్ అన్బ్లాక్ చేసి వీరికి కాలర్ మెసేజ్ చేసేలాగా సిగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. సిగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి.
మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది? మాట్లాడతారా లేదా అంటే మరి థర్డ్ పార్టీ ఉంది కదా, వాళ్ళు ఎలా మాట్లాడతారనేది అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ లేదు, ఏమీ లేదు, అక్కడితో అయిపోయిందండి, ఎండ్ అయిపోయింది, థర్డ్ పార్టీ ఎండ్ అయిపోయింది. సో చూసారా, రెండు ఎనర్జీస్ కార్డ్స్ అయితే వచ్చాయి. ఇది వాళ్ళంతటి వాళ్ళే వస్తారండి, మాట్లాడతారు, మాట్లాడి తీరుతారు. ఫైనల్గా జర్నీ న్యూ బిగినింగ్ అయితే ఉంది. సిగిల్ ఎనర్జీస్ అయితే చూద్దాం. సిగిల్ ఎనర్జీ అనేది ఈ విధంగా వచ్చిందండి. మీరు ఈ నెంబర్స్ అయితే వేయచ్చు, వేయద్దు అసలు. ఓకే, ఈ సిగిల్ ఎనర్జీ అనేది డైలీ ఆరు సార్లు డ్రా చేయాలి. అలా ఏడు రోజులైతే డ్రా చేయాలండి. మీకు రిజల్ట్ అనేది పది రోజుల్లో వస్తుంది, పదహారు రోజుల్లో అయితే వస్తుంది. పది నుండి పదహారు రోజుల్లోపు ఈ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేసి వారంతట వారే కాలర్ మెసేజ్ అయితే వస్తుందండి. ఈజీగా ఉంది కదా, కష్టమేం కాదు. స్ట్రైట్ లైన్ గీసుకుని లైను అండ్ చాలా సింపుల్ అండి ఇది. ఓకే, ఇది ఎక్కువైపోయింది, గీత ఎక్కువైపోయింది ఇక్కడ వరకే. ఓకే, ఇది మీకు రిజల్ట్ అనేది పది రోజుల్లోనే పదహారు రోజుల్లోపు వచ్చేస్తుందండి. ఏడు రోజుల వరకు డ్రా చేసి వదిలేయండి, మీకు రిజల్ట్ అనేది ఎయిటీ పర్సెంట్ అయినా వస్తుంది. సరేనా? నమ్మకంతో గీస్తారు, ఎంటర్టైన్మెంట్తో గీస్తారు, మీ ఇష్టం. మనం ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాం. మరి సిగిల్ ఎనర్జీస్ అనేది మీకు ఎనర్జీస్ అనేది కనెక్ట్ అయితేనే ఇది జరుగుతుందండి. మరి క్లారిఫికేషన్గా చూద్దాం. Universe please blessing to all. Clarification please, clarification please, please blessing to clarification please. చూసారా, స్పీడ్ యాక్షన్, వాళ్ళంతట వాళ్ళే కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. మీకు ఎనర్జీస్ కూడా క్లారిఫికేషన్ అయితే తీసాను. సో ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.